సార్.
నమస్తే సార్, నా పేరు రాయపాటి అక్కులు, మాది అడిగొప్పల దుర్గి మండలం.
సార్ మీ పేరు? రాయబాటి. ఓకే సార్, మరి ఏంటి సార్ మీకు మీ నియోజకవర్గానికి సంబంధించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రాజకీయం చేయట్లేదు, రౌడీజం చేస్తున్నారు అనేసి అయితే చాలా మంది అయితే చాలా రకాలుగా మాట్లాడుతున్నారు కదా.
ఎవరో ఒక గిట్టిన వాళ్ళు గిట్టిన మాటలు మాట్లాడతారండి.
ఓకే.
మాకు అన్ని నెంబర్ 1 పనులు చేశాడు, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆయన మాకు చర్చి కట్టించాడు, 25 లక్షలు పెట్టి చర్చి కట్టించాడు. మరి జగన్ గారు కూడా మాకు ఏది కావాలన్నా కానీ కొరత లేకుండా అన్నీ ఆయన మంచి పనులు చేస్తాడు. మరి బోర్లు కావాలంటే బోర్లు, మరి నీళ్ళు వసతి లేదంటే మరి పైపులు వేసాడు, బోరింగ్లు ఏడబెట్టినా కానీ బోరింగ్లు వేస్తున్నాడు.
ఓకే.
ఆయన ఎవరికి ఇబ్బంది లేకుండా ఎటువంటి హామీ లేకుండా ప్రతి వాళ్ళకు కూడా ఏది కావాలన్నా కానీ మేలు చేస్తున్నాడు.
ఫైనల్గా మరి ఎలక్షన్స్ అయితే దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఇక 46 రోజుల కాలమే ఉంది. ఈ 46 రోజుల కాలంలో మరి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఏ విధంగా ఉండబోతుందంటారు?
అంతా జగన్ వైపే ఉంది కానీ TDP వైపున ఎవడో పోడు.
అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బస్సు యాత్ర ప్రారంభించారో ఆ బస్సు యాత్ర కాదు, అది తుస్సు యాత్ర అని TDP వాళ్ళు అంటున్నారు కదా.
ఎందుకు వాళ్ళు గిట్టిన వాళ్ళు గిట్ల మాటలు మాట్లాడతారు. అందరూ ప్రజల వైపు ఉంది, ఎవరు వైపు ఉన్నది జగన్ వైపే ఉన్నారు ప్రజలు. ప్రజల వైపు చంద్రబాబు ఏనాడు మేలు చేయలేదు. మరి డ్వాక్రా మహిళలు ఉంటే వాళ్ళకి మంచి మేలు చేస్తానని చెప్పేసి నట్ట నడిట్లో నిలువును ముంచిండు. ఆయనకి ఇస్తానని ఏకొనక మొత్తం నడిట్లో ముంచిండు. ఇవాళ డ్వాక్రాలు మొత్తం కూడా జగన్ వైపు ఉన్నారు కానీ ఆయన వైపు ఎవరు లేరు. ఆయన రాజకీయం అంతా దొంగ రాజకీయం, దొంగ కథలు, దొంగ వ్యవహారాలు.
మరి
ఆయన సొంత మామనే నిలువును చంపించినోడు ఆ చంద్రబాబు.
జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ ప్రజలు అనుకుంటా వారిపైనే దాడులు చేపిస్తున్నారు, దౌర్జన్యాలు చేపిస్తున్నారు వైఎస్ఆర్సీపీ గూండాలు అనేసి TDP వాళ్ళు మాట్లాడుతున్నారు కదా.
వాళ్ళు మాట్లాడితే వాళ్ళు జీపీ మనం, వాళ్ళు చేసిన మేము జీపిస్తాం. వాళ్ళు మాకేం మేలు చేశారు? కనీసం మరి ఆయన 14 సంవత్సరాలు చేసిండు చంద్రబాబు. ఏం మేలు చేసిండు ఎస్సీ కాలనీలో?
ఓకే.
ఎవరికి ఏమి ఆయన నీళ్లు పెట్టాడా, లేకపోతే ఆయన బోరింగ్లు వేయించాడా? చర్చి కట్టేమంటే చర్చి పునాది కూడా వేయలేదు. 5 కొబ్బరికాయలు కొట్టారు మా చర్చిలో, పాత చర్చిలోకి వచ్చి TDP వాళ్ళు.
ఓకే. మరి
కనీసం 5 కొబ్బరికాయలు కొట్టినందుకు ఒక మూలన రాయి కూడా వేయలేదు.
ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారికి 170 స్థానాల్లో ఎన్ని స్థానాలు రావచ్చు అంటారు?
ఆయనకు ఫుల్లుగా వస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. ఆయన పక్షాన దేవుడు ఉన్నాడు, జనాల పక్షాన దేవుడు ఉన్నాడు, ఆయన పక్షాన దేవుడు. ప్రతి వాళ్ళు కూడా జగన్కే ఓటు వేస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు.
Okay
దేవుని దీవెనలు కరెక్ట్గా ఆయనకు ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు.
okay
ఎవరు ఏదనుకున్నా కానోడు కాని మాటలు ఎన్ని అనుకున్నా కానీ గెలిచేది జగను.
okay, thank you.
అది అనుకుని జై.